ధర్మాబాద్ జిల్లా సిరికొండ మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సిరికొండ బ్రాంచ్ ఆధ్వర్యంలో రోజు రైతు బంధు పథకం పైన సలహాలు సూచనలు గురించి ప్రత్యేక మహాజన సభ నిర్వహించడం జరిగింది ఈ సభకు ముఖ్య అతిథిగా అసిస్టెంట్ రిజిస్టర్ పోషన్న హాజరే మాట్లాడారు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆదివారం రోజున సిరికొండ సొసైటీలో రైతు బంధు సలహాలు సూచనలు కార్యక్రమాన్ని మండల రైతుల ఆధ్వర్యంలో నిర్వహించి రైతుల అభిప్రాయాలను సూచనలు తెలుసుకోవడం జరిగిందని ఈ యొక్క నివేదికను డీసీఓకు సమర్పిస్తామని అన్నారు కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ గంగాధర్ వైస్ చైర్మన్ నర్సయ్య డైరెక్టర్ లింగం రమేష్ మాజీ చైర్మన్ మైలారం గంగారెడ్డి సొసైటీ సిబ్బంది అలీ రాజారెడ్డి నీలేష్ భూపతి గిరి మండల రైతులు ప్రజలు పాల్గొన్నారు ట్రిపుల్ ఆర్ న్యూస్ రిపోర్టర్ రెడ్డి మండలం సిరికొండ జిల్లా నిజామాబాద్ స్విమ్మింగ్ పెడతారా స్విమ్మింగ్ పెడితే బాగుంటుందే చూపిస్తే బాగుంటుందా కొంత పంట పూలు కాకుండా అంటే బిల్ వస్తే ఇంటి అయితే దాని మీద మీ అభిప్రాయం అని చెప్తారా అట్లా మీ ఒపీనియన్ చెప్పండి మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ చెప్పి మీ అభిప్రాయం చెప్తే దాన్ని మేము లాభం తర్వాత రాజకీయం గవర్నమెంట్ పంపిణీ అంతా దానికోసం మీ సభ ప్రతి వ్యవసాయదారుడికి పది ఎకరాల వరకే ఇవ్వాలి సరిపోతుంది అది కూడా అది ఏడున్నర కిస్తలేకపోతుంది ఎక్కువ భూములకు ఇవ్వకూడదు వీడి భూములకు ఇవ్వకూడదు పండించే వాడికి కానీ ఇవ్వకుండా ప్రతి రైతుకు పది ఎకరాల వరకు ఏడు భూములకు పట్ట గు ఇకిాలకు రైతు ఇస్తే బాగుంటుంది ఎందుకంటే రాష్ట్రం యొక్క వ్యవస్థను కూడా ఆలోచించి ప్రతి రైతుకు మరీ ఇంటికి కాకుండా నా ఇద్దరు ప్రభుత్వం ఇచ్చినట్టుగా ఐదు ఎకరాలకు ఐదు ఐదు రూపాయలు ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది సమావేశం పెట్టి రైతులను రైతు బతులు కొత్త ఇంతవరకు ఇస్తే బాగుంటుందని స్టను రైతులు నాకు అందరు కాబట్టి నేను ఇప్పుడు ఎదురు పెడుతున్నాను సార్ లోడ్ నేను ఒక చిన్న రైతు కాబట్టి దాదాపు పది ఎకరాలకి ఇచ్చిన అంత చిన్న రైతులే ఉంటాం ఎందుకంటే ఒక యజమాని పది ఎకరాల నుండి ముగ్గురు కొడుకులు పంపడం జరుగుతుంది ఆ యజమాని కొడుకు వస్తే ఏమంటారు ఆ ఎకరాలు ఉంటే నాకు మించిన వాళ్ళు రైతు బంధు వస్తారా ఖర్చులకు అయితే లేకుండా అయితే భూమి అని ఒక ఉదాహరణ పది ఎకరాలు ఉంచుకున్నాడు కాబట్టి రైతులు వరకు వరకిస్తే ప్రభుత్వం మంచి పేరు వస్తుంది మల్లబడి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా చాలా మంచిగా పనిచేస్తుంది రైతులకు కూడా మన పట్టణ ఇచ్చింది చిన్న రైతుకు కొద్దిగా అవగాహనతని పత్రికలకు తెలియజేసినందుకు ఇచ్చిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్తున్నాం ఇది కూడా పది ఎకరాలు వరకు ఇస్తే బాగుంటుంది చిన్న రైతులకు ఇచ్చినట్టు అని సభ ముఖంగా నా అభిప్రాయం ప్రకారమే జయచంద్రేష్ ఇప్పుడు ఏదైతే మోడీ గారు పిఎం కిసాన్ రెండు వేలు ఏదైతే ఇస్తున్నారో ఇంటికి ఎంత ఎకరాలు ఎన్ని ఎకరాలు కానీ రెండు వేలు ఇస్తున్నారు అదేవిధంగా మన రైతు రైతు బంధు కూడా అదేవిధంగా పది ఎకరాల లోపు

అయితే రైతు బంధు నుంచి గవర్నమెంట్ రైతుల యొక్క కార్యక్రమం పెట్టడం రైతులు ఇంకెక్కువ వస్తే బాగుంటుండే అని నా అభిప్రాయం రెండో విషయం ఏంటంటే రైతు బంధు ఒక నా అభిప్రాయం మీద తెచ్చుకున్నా రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోకుండా ఎందుకంటే ఏడో కూడా కొంతమంది చాలామందికి రేషన్ కార్డు లేవు అసలు రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోకుండా ఈ రోజులలో ఖర్చులకు ఈ రోజుల లివింగ్ కాస్ట్ పెరిగింది కాబట్టి ప్రతి బట్టదారుకు పది ఎకరాల లోపున అంటే పది ఎకరాల వరకు పెట్టి ఇంటర్నెట్ పట్టదారు పది ఎకరాల వరకు పట్టదారుకు పది ఎకరాల భూమికి దరి కానీ కృషికి కానీ ఇస్తే బాగుంటుందనే అభిప్రాయం రెండవది పడేతు అంటే బంజారు భూములకు పడేరు భూములకు గుట్టలకు ప్లాటింగ్ అయిన వాటికి నాలా కనుషన్ నౌన్లకు ఇస్తే బాగుంటుంది ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు రైతులకు ఇంకో ఇక్కడ పెంచిన బాగుంటుంది కానీ ఎందుకంటే ఆ వాణిజ్యపరమైన ఉన్నప్పటికీ లేకుండా పెట్టరు అదేవిధంగా ప్రభుత్వం అంటే పత్రికలు చూసినాం ఐటి ప్రభుత్వ ఉద్యోగులు కనిపిస్తున్నారు అయితే కొందరు ప్రభుత్వం ప్రభుత్వాలంటే ఉద్యోగము అది ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఉంటుంది అయిపోయేదాకా వాళ్ళు ఐటీ కడతారు సరే ఐటీ కంటే వాళ్ళకు కూడా ఐటీ కూడా లిఫ్ట్ పెట్టి అంటే కొందరు ఐటీ కడతారు సంవత్సరానికి ఐదు వేలు పదివేలు కడతారు ఇంకా సాఫ్ట్వేర్ చేసే పిల్లలు ఉంటారు యాభై వేల జాబ్ చేసుకుంటూ ఉంటారు రెండు లక్షలు జాబ్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ మీరు మీద భూమి ఉంటే వాళ్ళకి రైతు బంధు రాకపోతే అన్యాయం జరుగుతుంది అంటే ఐటీ కూడా ప్రామాణికంగా అంటే కొంచెం లక్ష రూపాయలు ఐటీ కడుపు యాభై వేలు ఐటీ అది కూడా అంతవరకు అన్జెం ఇచ్చి అంటే ప్రభుత్వాలు అంటే టెంపరవరీ ఉద్యోగాలు కాబట్టి అటువంటి ఉద్యోగులకు చేసే వాళ్ళకు కూడా రైతు బిడ్డలకు కూడా రైతు పొందిస్తే బాగుంటుంది